గత వారం రోజుల నుంచి దేశం మొత్తం అట్టుడుకుతా ఉంది. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం అన్నది క్షమించరాని నేరం. ఎందుకంటే అమిత్ షా అలా మాట్లాడి ఉండకూడదు. అయితే తను అలా మాట్లాడడానికి కారణం ఏంటంటే దాని వెనక ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ బీజాలు బలంగా ఉన్నాయని మనకు అర్థమవుతూ ఉంది. స్వయంగా అమిత్ షా గోద్రా సంఘటనలో, గుజరాత్లో గోద్రా సంఘటనలో నరరూప రాక్షకుడిగా ముద్రపడి, నరరూప రాక్షకుడిగా ముద్రపడి రాష్ట్రం నుంచి బహిష్కరింపబడినటువంటి వ్యక్తి. హైకోర్టు స్వయాన రాష్ట్రం నుంచి అమిత్ షాని బహిష్కరించింది. అటువంటి వ్యక్తి మతాన్ని బేస్ చేసుకొని, ఆర్ఎస్ఎస్ని ఆధారం చేసుకొని తిరిగి ఎన్నికల్లో నిలబడి ఈరోజు బీజేపీ తరఫున హోమ్ మినిస్టర్ కావటం మన భారతదేశం యొక్క దురదృష్టంగా భావించాల్సి వస్తూ ఉంది. మా రాష్ట్ర నాయకులు చెప్పినట్లుగా అమిత్ షా మాటలు పొరపాటున మాట మాత్రం కాదు. ఆ మాటలు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ వెనక ఉండి అమిత్ షా చేత పలికించినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఆర్ఎస్ఎస్ భావజాలం ఎలాంటిదంటే ఈ భారతదేశం యొక్క జాతీయ జెండాను 1971 వరకు కూడా తమ యొక్క కార్యాలయం మీద ఎగరేయడానికి ఒప్పుకోనటువంటి సంస్థ. అంటే ఈ భారతదేశం యొక్క జాతీయ జెండాను వాళ్ళు అవమానించినారు. ఈ జాతీయ జెండాను వాళ్ళు గౌరవించడం లేదు. అలాంటి ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి ఈ అమిత్ షా కూడా సేమ్ ఈ భారతదేశం పట్ల, ఈ భారత రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా ఘోరమైన తప్పిదంగా బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తూ ఉంది. అందుకనే మా అధినాయకురాలు కుమారి మాయావతి గారు కాంగ్రెస్ ఒక్కటే కాదు, బీజేపీ సైతం మా అంబేద్కర్ని అవమానిస్తూ ఉంది. కాంగ్రెస్ నాగుపాము అయితే ఈ బీజేపీ త్రాచుపాము. ఈ రెండు పాములే. కానీ ఈ రెండు పాముల్ని కాన్షీరామ్ గారు బీఎస్పీ అయినటువంటి నాదస్వరంతో ఎట్లాగైతే అదుపులో ఉంచినాడో, ఇప్పుడు కూడా కుమారి మాయావతి గారు ఈ రెండు పార్టీల్ని దెబ్బ కొట్టడానికి, అంబేద్కర్ యొక్క బలం అంటే ఏంటో తెలియజెప్పడానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రశస్తి ఈ భారతదేశ ప్రజలు గుర్తించడానికి నిరసన కార్యక్రమాలు దేశమంతా చేపట్టాలని చెప్పి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో పిలుపు అందుకొనే ఈరోజు మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు బద్దెల గౌతమ్ కుమార్ గారు అనంతపురానికి విచ్చేస్తున్నారు. ఈ అనంతపురం జిల్లా కేంద్రంలో రేపు 24వ తారీఖు మంగళవారం రోజు నగరం నడిబొడ్డున ఉన్నటువంటి జిల్లా పరిషత్ దగ్గర ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ వాదులు, మహామేధావులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అంబేద్కర్ వాదులు, స్త్రీలు, పురుషులు, మేధావులందరూ కూడా పాల్గొని అంబేద్కర్కి నిజంగా ఘనమైన నివాళులు అర్పించడానికి అవకాశంగా తీసుకొని ఆ రోజు 24వ తారీఖు జరిగిపోయే కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీతో మమేకమై కలిసి పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలిపిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.